శ్రీ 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 వాసుదేవానంద సరస్వతి స్వామి వారి దివ్య చరిత్రము అధ్యాయం 14. శాశ్వతమైన దానిని పొందుట. క్రీస్తు శకం 1906వ సంవత్సరమునందు శ్రీ స్వామి మహారాజ్ చిదంబర క్షేత్రమునందు ఉండిరి. ఒక తుంటరి శ్రీ మహారాజ్ సమాధి చెందినారని పుకారు రేకెత్తించినాడు. కలత చెందిన ఒక సమూహము వాడి నుండి శ్రీ స్వామివారిని అన్వేషిస్తూ రామేశ్వరం వరకు పోయి తిరిగి తంజావూరుకు వచ్చినారు. అచటను వారు లేకపోగా వారి జాడ అయినను తెలియరాలేదు. అందువలన వారు చాలా నిరాశకు లోనేరి. శ్రీ స్వామి మహారాజ్ దివ్య దృష్టితో ఈ విషయమును తెలుసుకొని చిదంబరము నుండి ఆయన మాయావరము మార్కెట్ అంగడి వీధి యందు వీరిని కలుసుకొనినారు. శ్రీ స్వామివారిని చూడడంతో వారి ఆందోళన విచారముల స్థానే ఆనందోత్సాహములు చోటు చేసుకునినాయి. శ్రీ మహారాజ్ వారితో, ఈ శరీరము ఎచ్చట ఎప్పుడు శిథిలమగునో మీ అందరకు ముందుగానే తెలియజేయబడును అని చెప్పి వారందరినీ సమాధానపరిచిరి. క్రీస్తు శకము 1911వ సంవత్సరం చాతుర్మాస దీక్షను కురుంగడ్డయందు చేయుచున్నారు. ఆ సమయమునందు ఒక వాయసము శ్రీ మహారాజు గారి శిరస్సుపై 3 పర్యాయములు పొడిచినది. ఇది ఒక విధమైన అపశకునము. శ్రీ మహారాజు అచట ఉన్న ఒక వ్యక్తితో ఈ విధముగా కాకి పొడిచిన ఎడల 6 నెలల్లో మరణించును అని చెప్పిరి. అటులనే వారి భక్తులతో ఈ భౌతిక శరీరముపై మోహము పెట్టుకోవద్దని చెప్పిరి. శ్రీ దత్తప్రభు ఈ దోషమును తొలగుటకు గోదావరి సంగమమునందు వెనగంగా అను నదీ సంగమ ప్రదేశమునందు స్నానము చేయమని ఆదేశించిరి. ఈ సంఘటనలు శ్రీ స్వామి మహారాజు గారికి మృత్యువలన భయము లేకపోవుట మరియు ఈ పాంచభౌతిక శరీరము ఎడల నిర్లిప్తత విరక్తులను తెలియజేయుచున్నవి. చాతుర్మాస దీక్షానంతరం శ్రీ అశ్వత్థామ మార్గదర్శనముతో గరుడేశ్వరకు శ్రీ మహారాజ్ చేరుకొనినారు. గరుత్మంతుడు ఈశ్వరానుగ్రహమును పొందుటకు ఇచ్చటకు నర్మదా తీరమున తపస్సు చేసెను. అందువలన ఈ ప్రదేశమునకు గరుడేశ్వరుని పేరు వచ్చినది. శ్రీ స్వామివారు గరుడేశ్వరు చేరుకున్న వెంటనే అచటియున్న శ్రీరామశాస్త్రి ప్రకాష్కర్ అనే వ్యక్తితో ఇకపై తాను ఎచ్చటికి వెళ్ళబోమని ధృవీకరించినారు. అంతవరకు జనాధారణ లేని దేవాలయము ఒక యాత్రాస్థలము మరియు పుణ్యతీర్థముగా మారి వందలాది మంది యాత్రికులు మరియు భక్తుల వరదల వలె ప్రవహించసాగారు. ఈ ప్రదేశమును దర్శించే భక్తులు తాము నివసించుటకు వసతి గృహములను, భోజనాదులను చేయుటకు వంటగదులను, ఇతర సౌకర్యములకు కావలసిన సమస్త వసతులను ఏర్పాటు చేసి ఆలయమును దర్శించే యాత్రికులకు అవసరమైన అన్ని వసతులను సమకూర్చినారు. ఏ రోజైనను వందలాది భక్తులకు ప్రసాద వితరణ భోజనము జరిగినది. అన్ని వ్యవహారములు సవ్యంగా జరగసాగినవి.
ఎన్నెన్నియో మార్లు శ్రీ స్వామివారు ఒక ప్రత్యేకమైన పదార్థమును తయారు చేయమని ముందుగా ఆదేశించేవారు. ఆ రోజు మధ్యాహ్న భోజనమునకు అనుకోని ఎదురు చూడని అతిథులు అకస్మాత్తుగా రావడం జరుగుతుంది. ఈ ప్రత్యేక వంటకము వారు ఎంతో ఇష్టపడి భుజించుట ఒక లీల. ప్రతిరోజు ఒక లీల జరుగుట ఒక విశేషము. అన్ని జాతులకు మతములకు చెందిన ప్రజలు శ్రీ స్వామి మహారాజు వారిని దర్శించి వారి వారి సమస్యలకు పరిష్కారము, దుఃఖ నివారణము పొందేవారు. శ్రీ మహారాజు గారు ప్రతి వారిని వారి వారి విశ్వాసమును చెదరగొట్టక సహాయము చేసేవారు. యవనులు, ముస్లింలు శ్రీ స్వామివారిని దర్శించినప్పుడు అయత్తులను వివరించి వాటిని పవిత్ర ఖురాన్ గ్రంథము నుండి పఠించమని నిర్దేశించేవారు. కొంతమంది పార్షీకులు కూడా శ్రీ స్వామివారిని ఆశ్రయించి తమ తమ సమస్యలకు అనువైన పరిష్కారములను పొందేవారు. ఒకరోజు ఉదయము నిత్య ప్రవచనము పూర్తి అయిన తరువాత అచట హాజరైన సభ్యులను ఉద్దేశించి ఈ విధముగా వివరించసాగిరి. ఈ దినమున నేను నా జీవిత పర్యంతము చేసిన బోధలు, ప్రవచనములు, రచనలు యొక్క సారమును మీకు ఇయ్యదలచితిని. మానవ జన్మ ప్రాథమిక ధ్యేయము ముక్తిని పడయుట జనన మరణ చక్రముల నుండి. దీనిని సాధించుటకు ప్రతి ఒక్కరూ తమ మతపరమైన విధులను శాస్త్రములను నిర్దేశించిన విధముగా ఆచరించుచు, తమ వర్ణపు ఆచారపు కట్టుబాట్లను స్థిరముగా పాటించుచు తమ తమ ఆశ్రమములకు కట్టుబడి ఉండవలెను. ఈ విధమైన ఆచరణ మనసునకు ఏకాగ్రత అలవాటు చేసి తదుపరి అంశమైన శ్రవణము, మననము, నిధిధ్యాస, ధ్యానము, వేదాంతములను అలవరచును. ఆత్మద్రష్టలు స్వీయానుభవము పొందిన వారి ప్రవచనములను శ్రవణము చేయటమందు ఆసక్తి కలిగి ఉండవలెను. దీని వలన మనసునందు ఏర్పడు అలజడులను నియంత్రించుట జరుగును. సాత్విక ప్రవర్తన లేదా సున్నితమైన నడవడిక మానవునికి ఆధ్యాత్మిక ఉన్నతికి దోహదము చేయును. ఈ విధమైన సాత్విక ప్రవర్తనను అలవరుచుకున్నటకు హితమైన, మితమైన, పవిత్రమైన ఆహారమును మాత్రమే స్వీకరించవలెను. సాత్విక స్వభావమునకు చిహ్నములు: 1. తన మతము యందు దృఢమైన విశ్వాసము కలిగి ఉండుట. 2. తమ మతపరమైన విధులు అనగా స్నానము, సంధ్యావందనము, దేవతార్చనము, పంచయజ్ఞములు అనగా వైశ్వదేవము, సాధు సత్కార్యము, పూర్వీకుల పితృకర్మలు, జీవ జంతు సేవ, అతిథి సత్కారము, గోపూజ, భజన, కీర్తన, పురాణ శ్రవణములకు విధిగా హాజరగుట. 3. కరుణతో కూడిన మృదు సంభాషణ. 4. తన వాక్కుల వలన గాని చర్యల వలన గాని ఏ ఒక్కరికి హాని చేయకుండుట. 5. వినయముతో కూడిన సేవను తల్లిదండ్రులకు చేయుట. పుత్రులు అత్తమామలకు భర్తకు సేవ చేయుట. స్త్రీలు జీవన భృతి కొరకు వాణిజ్యము, వ్యాపారము లేదా ఉద్యోగము వంటివి చేయవచ్చును. ఏది ఏమైనప్పటికీ తమ నడవడికను వేదశాస్త్రంలో నిర్దేశించిన మార్గానుసారంగా నుంచుకొనుట. గురువు యందు విధేయత కలిగి ఉండవలెను. పరిశుద్ధమైన మనసు మాత్రమే దేవతార్చన లేదా దైవోపాసన యందు స్థిరముగా ఉండును. అట్టి దైవ సేవకే మానసిక శాంతి ఆధారం. అట్టి దైవ సేవయే మానసిక శాంతికి ఆధారం. శాంతి పొందిన మనస్సు ఆత్మజ్ఞానమును మరియు మోక్ష మార్గమును పొందుటకు అర్హత కలిగి ఉండును.
ఆపై శ్రీ స్వామివారు జ్ఞాన సముపార్జనకు సప్తక్రమములను వివరించి తమ ఉపన్యాసమును ఇది సారాంశము, దీనిని ఎవరు అనుసరించెదరో వారికి నిత్యానందము అనుభవమగును. క్రీస్తు శకం 1914వ సంవత్సరం వేసవి కాలమందు శ్రీ స్వామి మహారాజు వారికి దీర్ఘమైన అతిసార వ్యాధి ప్రబలి వారి దేహ ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించినది. ఈ విషయమును తెలిసిన నరసోబావాడి అర్చక స్వాములు దత్తపాదుకలను సంతత ధారలతో అభిషేకించసాగిరి. ఈ విషయము తెలిసిన శ్రీ స్వామివారు వాడి అర్చకులకు వారు దత్తప్రభువును ఎటువంటి సేవలతో ఇబ్బందికి గురి చేయరాదని శ్రీ స్వామివారి శరీరము త్వరలో రాలిపోవునని వార్తను వారికి పంపినారు. గత సంవత్సరపు శరదృతువు ఆశ్వీజ శుక్ల నవమి రోజున ఆశ్రమమునందు ఒక విగ్రహ ప్రతిష్ఠ జరిగినది. ఆ విగ్రహమును బరోడాకు చెందిన ఒక శిల్పి దానము చేసినాడు. శ్రీ స్వామి మహారాజ్ దత్తప్రభువును ఆ విగ్రహమును ఏమి చేయవలను అని ప్రశ్నించగా నిత్య సేవలు కైంకర్యములు జరిపించమని ఆదేశించిరి. వారి ఆజ్ఞానుసారము ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి దేవాలయ నిర్వహణకు అప్పగించినారు. భక్తజనులందరూ శ్రీ స్వామివారిని వారి ఆరోగ్యము మెరుగుపడుటకు ఔషధ సేవ చేయమని బలవంతము చేయగా ఆయన, నేను త్వరలో ఈ శరీరమును వదిలిపెట్టదను, అందువలన ఎట్టి ఔషధములు నాకు అవసరం లేదు. శ్రీ శంకరాచార్యుల వారు 32 సంవత్సరాలు మాత్రమే జీవించి ఉన్నారు. ఈ శరీరం చాలా ఎక్కువ కాలమే ఉన్నది. ఈ దేహము 2 సార్లు పాము కాట్లతోనూ, 3 సార్లు కలరా వ్యాధితోనూ, ఒకసారి సన్నిపాత జ్వరముతోనూ, ఒకసారి ప్లేగుతోనూ, 2 సార్లు కుష్టి వ్యాధితోనూ, 2 సార్లు బొల్లి వ్యాధితోనూ కలుషితమైనది. అతిసారము జీవిత భాగస్వామి. ఈ వ్యాధులు ఆ బాధలన్నింటికీ ఔషధదాత ఎవరు? వైద్యుడు ఆ దత్తప్రభువే అయినందున పుట్టుక నుండి ఇప్పటి వరకు ఆయనదే బాధ్యతగా చరించినది ఈ శరీరం. ఇక పైనను ఆయన ఇచ్ఛానుసారమే మనుగడ. శ్రీ స్వామి మహారాజ్ జ్యేష్ఠ పద్య బహుళ అష్టమి రోజున వారి శరీరమును విడవవలనని అనుకునినారు. కానీ ఆ రోజు శుభప్రదముగా లేనందున వారి నిర్ణయమును మార్చుకునినారు. ఆ తరువాత వారి సమాధి దినమున తెలుసుకుని మరలా దీర్ఘ సమాధి స్థితిలోనికి వెళ్ళిపోయినారు. సమాధి స్థితి నుండి వెలికి వచ్చిన ఆయన, ఈ రోజున ప్రయాణము తప్పనిసరి. జ్యేష్ఠ బహుళ అమావాస్య నాటికి శ్రీ స్వామివారు ఎంతో బలహీనమైన తీవ్రమైన యాతనను అనుభవిస్తూ వాడికి చెందిన శ్రీ అప్పాశాస్త్రి జరే అనువాని చెవియందు, నేను గృహస్థాశ్రమమందున్నప్పుడు నాపై క్షుద్ర ప్రయోగము జరిగినది, కానీ దానికి తిరుగు ప్రయోజనము చేయుటకు మనస్కరించలేదు. ఆ చివరి రోజున కూడా ఆయన నిత్యానుష్ఠానము చేయుటకు ప్రయత్నించినారు. ఆయన నీటి చెంబును కూడా తమ చేతితో పట్టుకొనలేక ఆ ప్రయత్నమును కూడా విడిచిపెడుతూ దైవేచ్ఛ జరగని తదుపరి ఆయన అమావాస్య గడియలు గడిచిన వెంటనే ఈ కట్టె రాలిపోవును అని అనినారు.
అది క్రీస్తు శకము 1914 సంవత్సరం జ్యేష్ఠ బహుళ అమావాస్య పూర్తి అయి ఆషాఢ శుద్ధ పాడ్యమి గడియలు ప్రవేశించినవి. శ్రీ స్వామి మహారాజ్ దత్తప్రభువును చూచుచు వారికెదురుగా కూర్చొని ఆయనను తదేక దృష్టితో చూచుచు తమ శ్వాసను నియంత్రించి ఒక్కసారిగా పెద్ద గొంతుతో ఓం కారమును ఉచ్చరించుచు తుది శ్వాసను విడిచినారు. ఆ రోజు మంగళవారము, ఆరుద్ర నక్షత్రం, ఉత్తరాయణము, జూన్ 30, 1914. ధర్మపాలన, శాస్త్రోక్తమైన జీవనశైలి, దత్తభక్తియే శ్వాసగా 6 దశాబ్దముల కాలము ఈ భరత భూమిని పావనమునరించిన శ్రీ గురు చరిత్ర, దత్త స్తోత్ర పరంపర వంటి అత్యుత్తమమైన దత్త వాంగ్మయమును మనలకు అందజేసి అనేకానేక ప్రదేశములలో దత్త విగ్రహములను ప్రతిష్ఠించి దత్తభక్తి ప్రచారమును నిర్విరామముగా చేసిన అపర దత్తమూర్తి, అపర దత్తప్రభు అయిన పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 స్వామి వాసుదేవానంద సరస్వతి టెంబే స్వామి వారి ఐహిక యాత్ర ఈ భూపై ముగిసినను శ్రీ గురు చరిత్ర గ్రంథ రూపమున వారు మనతోనే ఉండి మనలను దైవ గురు మార్గమునందు చేయి పట్టి నడిపించుచునే ఉన్నారు. అట్టి సద్గురువునకు సాష్టాంగ దండ ప్రణామములు అర్పించుచు మన హృదయపూర్వకముగా కృతజ్ఞతలు వ్యక్తపరిచిదముగాక. జై గురుదేవ దత్తా.